శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 133వ భాగము. సీత యొక్క అరుపులు పిలుపులు జటాయువు నిద్రను దూరం చేశాయి. అతడు కనులు తెరిచి రావణుని, సీతమ్మ తల్లిని అవలోకించాడు. జటాయువు పర్వత శిఖరమంత శరీరము కలవాడు, పదునైన ముక్కు గలవాడు. అతడు రావణునికి తన గురించి, రాముని గురించి, ధర్మాధర్మముల గురించి వివరించాడు. రావణ, నేను జటాయువనే గృధరాజును, మహాబలుడను. 60,000 సంవత్సరములు పితృదత్తమైన రాజ్యమును పాలించాను. నేను దశరథుని మిత్రుడను. శ్రీరాముడు దశరథరాజ తనయుడు, సర్వలోక ప్రభువైన మహేంద్రునితో సముడు, సర్వభూతహితరుడు. నీవు ఆయన భార్యను అపహరిస్తున్నావు. రాజు అన్యుల భార్యలను కాపాడాలి. అన్యరాజుల పత్నులను విశేషించి గౌరవించాలి. రాజులు శత్రువుల భార్యలను ఆక్రమించుకోవచ్చు. అది కూడా ఆ శత్రువులతో పోరాడి వారి భార్యలను స్వాధీనము చేసుకోవచ్చు. నీకు రాముడు ఏ అపకారము చేయలేదు. శూర్పణఖ విరూపణము, ఖరదూషణాది వధలంటావా? అవి శూర్పణఖ స్వయంకృతాపరాధ ఫలాలు. శూర్పణఖ రామలక్ష్మణులను కామించింది. వారు నిరాకరిస్తే అడ్డుగా ఉందని సీతాదేవిని కబళించ ప్రయత్నించింది. అందువలననే విరూపిత అయ్యింది. ఖరదూషణాది 14,000 రాక్షసులు ధర్మాధర్మ విచక్షణ లేక అధర్మచారిణి అయిన శూర్పణఖను బలపరచి రణములో రాముని శరాగ్నికి సమిధలయ్యారు. ఇందులో రాముని దోషమేముంది? పరదారను అపహరించే ముందు స్వదార అన్యులచే అపహరింపబడితే రాగల దుఃఖాన్ని ఆలోచించుకోవాలి. నీవు పులస్త్య మహర్షికి వారసుడవు, స్వయంగా రాజువు. శాస్త్రనిషిద్ధ పాపములను ఆచరింపకూడదు కదా. నీవు విషసర్పాన్ని మూటగట్టుకొని వెళ్తున్నావు. ఇంద్రుని వజ్రాయుధము వృత్రాసురుని సంహరించినట్లుగా లోకనాథుడైన రాముడు తన నేత్రాగ్నిచే నిన్ను దహిస్తాడు.
కాలపాశాన్ని మెడలో వేసుకోకు. మోయరాని బరువును మోయుటకు ప్రయత్నించేవాడు నేలగూలక మానడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.